హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీరజని. అయితే ఫ్రెండ్స్, ఈరోజు మేము మేడారం వచ్చి అయితే మూడవ రోజు అవుతుందన్నమాట. నిన్న సారలమ్మ అయితే గద్దెకెక్కింది. ఇంకా తెల్లారైతే మేము దర్శనం కోసం వెళ్తున్నాము. చూడండి, బంగారము మొక్కు చెల్లించుకుందామని వెళ్తున్నాము మేమందరం కలిసి. ఈ వీడియో క్లిప్స్ అన్నీ చూసాను ఫ్రెండ్స్, ఓకేనా. ఫుల్ రష్గా ఉంది ఫ్రెండ్స్. అసలు మేడారం అయితే అంగరంగ వైభవంగా అయితే జాతర జరుగుతుందన్నమాట. చూడండి, సరేనా.
కనిపించద్దా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము సమ్మక్క సారక్క మేడారం జాతరకు వచ్చినాం ఫ్రెండ్స్. మొక్కులు చెల్లించుకోవడానికి పోతున్నాము, సరేనా ఫ్రెండ్స్?
తీస్తున్నా, ఒక్క సెకండ్.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ మేము ఈరోజు సమ్మక్క సారక్క మేడారం దగ్గర గద్దెల కాడికి పోతున్నాం ఫ్రెండ్స్. ఇగో బెల్లం మొక్కులు అన్నీ తీసుకొని పోతున్నాము, దేవుడికి సమర్పించుకొని వస్తాం ఫ్రెండ్స్, సరేనా?
అయితే ఫ్రెండ్స్, ఇంకా నెక్స్ట్ అయితే మేము గద్దెల దగ్గరికి వెళ్తున్నప్పుడు ఇంకా టీవీ న్యూస్ ఛానల్ వాళ్ళస్ అయితే వచ్చారన్నమాట. అక్కడికి బిగ్ టీవీ అని ఇంకా హెచ్ఎం టీవీ అనేసి ఆ రెండు ఛానల్స్ అయితే వచ్చాయి. ఇంకా మా గురుగారు అయితే మాట్లాడుతున్నారనమాట. ఇంకా క్వశ్చన్స్ వేస్తున్నారు, మన మేడారం సమ్మక్క సారలమ్మ తల్లి గురించి, జాతర స్పెషల్ గురించి చెప్పండి అనేసి మమ్మల్ని అడిగారనమాట. ఇంకా అందుకు మా గురుగారు అయితే అన్ని క్వశ్చన్స్కి సమాధానం చెప్పారు. ఇంకా మేము మమ్మల్ని కూడా అడిగారనమాట, మేము కూడా కొన్ని సమాధానాలు చెప్పాము. ఇంకా ఫ్రెండ్స్, నేనైతే ఎక్కువ మాట్లాడలేకపోయాను మీడియా ద్వారా, ఎందుకంటే నేను ఎప్పుడూ మాట్లాడలేదనమాట. అందుకని నేను సైడ్కు నిలబడిపోయాను అనమాట. ఎందుకంటే నేను అసలు ఎప్పుడు కూడా ఇంటర్వ్యూ ఇవ్వలేదు ఏ ఛానల్స్కి కూడా. అందుకే నాకు కొంచెం ఎందుకో కెమెరా షేమ్ అనిపించింది, అందుకోసం అనేసి నేను మాట్లాడలేకపోయాను. అయినా కూడా కొంచెం ఒక రెండు ముచ్చట్లు మాట్లాడినా అది బిగ్ టీవీ ఛానల్లో వస్తుంది, చూడండి, సరేనా ఫ్రెండ్స్. అయితే ఎందుకంటే మనం మనము మన దేవతల గురించి ప్రత్యేకంగా చెప్తేనే కదా ఒక పది మందికి తెలిసేది, ఆ దేవత మహిమ కానీ ఇంకా గొప్పతనం కానీ తెలిసేది ఇలాంటి న్యూస్ ఛానల్స్ ద్వారానే కదా ఫ్రెండ్స్. అందుకోసం అనేసి మేము కూడా సమ్మక్క సారలమ్మ తల్లి గురించి కూడా మంచి గొప్పలు చెప్పాము, వాళ్ళ గొప్పతనం గురించి చెప్పాము అన్నమాట. ఇంకా చూడండి ఫ్రెండ్స్.
సిద్దిపేట జిల్లా నుంచి సిద్దిపేట నుంచి వస్తున్నాము. ఆ అయితే సిద్దిపేట కాకుండా ఆయా జిల్లాల నుంచి, ఆయా ఊర్ల నుంచి, వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా మా ట్రాన్స్ కమ్యూనిటీ అలాగే జోగుల వాళ్ళు కూడా అందరూ అంగరంగ వైభవంగా రెండేళ్ళకు ఒకసారి జరిగే సమ్మక్క సారక్క మేడారం జాతరకు అందరూ ఆ వచ్చేసి వారి వారి మొక్కులు చెల్లించుకోవడానికి ఆ
జాగ్రత్తగా భద్రపరచుకోవాలి.
మేము కూడా మా ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళు కూడా చాలా సంతోషంగా ఉంది.
అమ్మవారిని దర్శనం చేసుకుని ముందుకెళ్ళాలమ్మా.
సమ్మక్క సారక్క తల్లి ఆశీర్వాదము మా జోగులకు అలాగే ట్రాన్స్ కమ్యూనిటీ వాళ్ళకి ప్రజలందరికీ ఎల్లవేళలా ఉండాలని మేము మనస్ఫూర్తిగా, ఎందుకంటే మేము మాకంటూ గవర్నమెంట్ ఉపాధి అంటే ఏమి ఉండదు.
మీ పేరు
అదే అదేవిధంగా మాకు కడుపు నింపే ప్రతి ఒక్క ప్రజలు అందరు సంతోషంగా వారి వారి కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండాలని మేము మనస్ఫూర్తిగా అమ్మవారికి అందరూ మా మనస్ఫూర్తిగా మేము వేడుకుంటాము. అలాగే మా మొక్కులు కూడా చెల్లించుకొని సంతోషంగా నాలుగైదు రోజులు ఉండి అంగరంగ వైభవంగా ఎలా అయితే వచ్చామో అదే విధంగా సంతోషంగా ఇక్కడ జరిగే ఈ జాతరలో మాకంటూ ఉన్న మొక్కులతోటి మా యొక్క బంగారం అంటే మనము ఇప్పుడు మామూలుగా ఇప్పుడు బెల్లాన్ని మేము ఇక్కడ జాతరలో కాకుండా బంగారం కొలుస్తాం కాబట్టి మాకున్న కోరికలను బట్టి మా నిలువెత్తు బంగారాన్ని గెలిపించుకొని అమ్మవారికి సమర్పించుకొని ప్రజలకు పంచుతాము.
బియ్యం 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 వస్తే రండి, దా రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఇగో తట్టలు నెత్తిల.
ఇక్కడ మాట్లాడండి మాట్లాడండి మాట్లాడండి. ఓకే ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఇప్పుడే అమ్మవారి దర్శనం చేసుకొని వచ్చినాము. ఎంత పబ్లిక్ ఉన్నారంటే చెప్పొద్దు. మేము విఐపి దర్శనానికి వెళ్ళినా కూడా అక్కడ కూడా చాలా రష్ ఉంది. అయినా కూడా అమ్మవారి దర్శనం సంతోషంగా చేసుకొని అందరం వచ్చేసాం. మా కమ్యూనిటీ అంతా చూడండి, అందరూ హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి. సమ్మక్క సారక్క తల్లికి జై.
జై. కానీ చాలా రష్ ఉన్నారు ఫ్రెండ్స్, అయినా కూడా కష్టపడి వెళ్ళి దర్శనం చేసుకుని వచ్చినాం ఫ్రెండ్స్. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thank you so much friends, bye. Hi చెప్పు, హాయ్ చెప్పు. ఓకే వెళ్తున్నా, బాయ్. మేము మండే వచ్చినాం. Okay bye. Okay friends, ఇంకా సమ్మక్క సారలమ్మ గద్దెలకైతే పోయి వచ్చినాము. దర్శనం బాగా జరిగింది. ఫుల్ రష్గా ఉన్నా కానీ దర్శనం అయితే బాగా జరిగింది అనమాట. ఇంకా సాయంత్రం అయితే సమ్మక్క గద్దెకి ఎక్కుతుంది అనమాట. అందుకోసం అనేసి అందరు బుక్కులు వేస్తున్నారు, చూస్తున్నారా, ముగ్గులు వేస్తున్నారు, అలాగే మొక్కులు తీర్చుకుంటున్నారు అన్నమాట. ఇంకా ఫుల్ వీడియో కూడా వస్తుంది, అందరు తప్పకుండా చూడండి. ఇవాళ వీడియో ఇదన్నమాట. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా నెక్స్ట్ సమ్మక్క వచ్చే వీడియో వస్తుంది, మీరు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇంకా లొకేషన్స్ కానీ ఆ ముగ్గులు వేయడం కానీ అసలు ఫుల్ ఫుల్ వీడియో వచ్చేస్తుంది, అందరు తప్పకుండా చూడండి friends. Thank you so much friends, bye.
దయచేసి ఎవరు నిలబడద్దు. ఇవ్వండి బెల్లం ఎవరు ఇవ్వండి. మీరు అమ్మవారిని సమర్పించేద్దాం మాత్రమే మీరు చేయాల్సిన పని. మీరు దర్శనం చేసుకుని ముందు జరగండి. అమ్మ.